Hello friends, welcome to my channel Shyampavani two zero two four. ఈరోజు బ్లాగ్ ఏంటో అర్థమైపోయే ఉంటుంది. ఏం లేదండి, అలా చార్మినార్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి వచ్చాము. అసలు చార్మినార్ దగ్గర ఎప్పుడు ఖాళీ ఉంటుందో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నైట్ టైం కాదు, డే టైంలో అడుగుతున్నాను. ఎప్పుడు చూడు పబ్లిక్ షాపింగ్ తోటి బిజీ బిజీగా ఉంటుంది చార్మినార్ అయితే. ఏమన్నా కొనాలి అంటే మాత్రం బెస్ట్ ప్లేస్ లేడీస్కి. ఎందుకనంటే ఇయర్ రింగ్స్, డ్రెస్సెస్ మనం బార్గెనింగ్ చేసి తీసుకుంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తాయి. చార్మినార్ దగ్గర నైట్ టైం ఫోటోలు తీస్తే బాగా వస్తాయండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ కూడా ఫొటోస్ బాగా వస్తాయి. అప్పుడు ఎవ్వరు ఉండరు కదా, ఆ టైంలో దిగొచ్చు ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి బాగుంటుంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి చూడండి ట్రైన్ చాలా బాగుంది. ఇంకా లేడీస్కి మెయిన్ ఇంపార్టెంట్ రింగ్స్ చాలా తక్కువ ప్రైస్లో వస్తాయండి మనం బార్గెనింగ్ చేసి తీసుకుంటే. ఇంకా జ్యువెలరీ అయితే చెప్పనవసరం లేదు, కమ్మలు చాలా బాగుంటాయి, ఇయర్ రింగ్స్ లేటెస్ట్ మోడల్స్ కూడా ఉంటాయి. ఇంకా అక్కడికి వెళ్తే మాత్రం పక్కా తీసుకునేది ఏంటంటే అత్తర్ సెంట్. ఇంకా అక్కడ ఏంటంటే వాచెస్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో ఉంటాయి, తక్కువ ప్రైస్లో వస్తాయి, చీప్ అండ్ బెస్ట్. ఇంకా అక్కడ మేకప్ కిట్, కాజల్, లిప్స్టిక్ అన్నీ ఉంటాయి. మెయిన్ చార్మినార్ దగ్గర ఏంటంటే భాగ్యలక్ష్మి అమ్మవారిని అయితే పక్కా దర్శించుకోవాలి. చార్మినార్ ఏరియాలో అమ్మవారు అంటే చాలా అందంగా అలంకరించి మరీ ఉంటుందండి భాగ్యలక్ష్మి అమ్మవారు. షాపులలో అదే జ్యువెలరీ చాలా ప్రైస్ ఉంటుందండి, కానీ ఇక్కడ చార్మినార్ దగ్గర మనకి చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది జ్యువెలరీ. ఇయర్ రింగ్స్ అయితే మెయిన్ చాలా తక్కువ కాస్ట్లో వస్తాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు చార్మినార్ దగ్గరికి ఎవరైనా తీసుకువెళ్దాము అనుకుంటున్నారో వాళ్ళకి ఈ లింక్ని షేర్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఎవరితో అయితే వెళ్ళాలనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చార్మినార్ దగ్గర మెయిన్ బ్యాంగిల్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లో వస్తాయండి. సైడ్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా డ్రెస్సెస్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి.
ఖచ్చితంగా మీరు హైదరాబాద్లో ఉంటే లేదా వస్తే చార్మినార్ దగ్గరికి వెళ్ళేసి మాత్రం షాపింగ్ పక్కా చేయండి. ఎందుకంటే చీప్ అండ్ బెస్ట్లో బాగుంటాయి. అవే మనం షాప్లో ఎక్కువ ప్రైస్ పెట్టి కొంటాము, చార్మినార్ దగ్గర తక్కువ ప్రైస్ పెట్టి కొంటాము. నేను అలా వెళ్ళి వీడియో తీసుకుంటుంటే తను అడుగుతున్నాడు, షాప్ పర్సన్ అబ్బాయి అడుగుతున్నాడు, మేడం వీడియో తీసుకుంటుంది అని చెప్పేసి ఇంకొక పర్సన్కి చెప్తున్నాడు. మేడం ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు అని అడుగుతున్నాడు. నేను తెలుసు, నేను నన్ను చూసి పాపం కొన్నది అమ్మాయి అనుకొని తన పని తను చేసుకున్నాడు. ఇంకా బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి one fifty rupees, hundred one fifty రూపీస్లోనే వచ్చేసాయి. అదే షాప్లో అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మాత్రం పెట్టాల్సిందే పక్కా. ఇంకా మనకి మెయిన్ కావాల్సింది ఏంటి, స్పెట్స్. స్పెట్స్ అయితే మా వాళ్ళు అక్కడికి వచ్చిన వాళ్ళు స్పెట్స్ చూడకుంటే ఎందుకు వదిలేస్తారు, స్పెట్స్ తీసుకుందామని వెళ్ళారు. ఆ లోపు నేనేం చేశాను అంటే బ్యాగ్ అక్కడ చూడండి, బ్యాగ్ కూడా చాలా బాగుంది. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్లోనేనంట. ఆ భయ్యా కూడా వీడియో తీసుకుంటున్నా అనగానే కథం, నన్ను వదిలేసి నన్ను వీడియో తీసుకోమని చెప్పేసి వేరే పర్సన్కి చూపిస్తున్నాడు. అది కూడా చూపించాడు. దాని ప్రైస్ కూడా తక్కువ, త్రీ హండ్రెడ్ రూపీస్ ఏమో ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే అక్కడుండి నీకెందుకు ఆ బ్యాగ్ అంటున్నాడు. కానీ నేను జస్ట్ వీడియో కోసమే తీసుకుంటున్నా అని చెప్పేసి చెప్పగానే సైలెంట్ అయిపోయాడు. చాలా బాగుంది స్టైలిష్గా బ్యాగ్స్ అయితే. మనం ఎక్కువ యూజ్ చేయం కదా, అందుకే తను ఎందుకు అని అడిగాడు. క్వాలిటీ కూడా బాగుందండి. శారీస్ మీదకి ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు పట్టుకుంటే చాలా బాగుంటుంది ఆ బ్యాగ్స్ చూడండి. మీలో పానీపూరి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను పానీపూరి ఎక్కువ తినను, దహీపూరి తింటాను.
ఇందులో నేమ్ రాసిస్తారా?
ఇంకా ఈ కీ చైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అందులో మనకి నేమ్స్ రాసిస్తారంట, బాగున్నాయి. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము నేమ్స్ రాపించుకోవడానికి వెళ్ళాము. సో అందుకని ఈసారి రాలేదు. ఇంకా అక్కడ భయ్య కూడా ఏంటంటే నేను వీడియో తీస్తున్నాను అనగానే ఇంకొక భయ్య వచ్చేసి, మేడం మీరు నన్ను ఒకసారి అడగండి, నేను ప్రైస్ చెప్తాను, వీడియో తీసుకోండి అని అన్నాడు. సో ఇక అలా అడిగాడు అని చెప్పేసి అడిగాము. జస్ట్ అది హండ్రెడ్ రూపీసేనంట, మిర్రర్ బాగుంది. ఇంకొకటి ఆ కీ చైన్స్ కూడా గవ్వల మీద నేమ్స్ రాసిస్తారంట, చాలా బాగుంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీరు కావాలి అంటే చేపించుకోండి స్పెషల్గా. క్వాలిటీ అయితే బాగుంది. ఇంకొకటి అదేదో మూవీలో ఉంటుందండి, మూవీ నాకు గుర్తుకు రావట్లే కానీ ఇలా ఓపెన్ చేయగానే సౌండ్ వస్తుంది. వాచ్, ఉదయ్ కిరణ్ మూవీ. మీకు ఏమైనా గుర్తుంటే ఐడియా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాంగిల్స్ అయితే చాలా తక్కువ ప్రైస్లో ఫిఫ్టీ రూపీస్లోనే వచ్చేస్తాయి ఆ సెట్ మొత్తం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసిన వాళ్ళకి చాలా thank you. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.